నమస్తే, welcome to NHTV. Kashmir విషయంలో మీ జోక్యం అవసరం లేదు, ఇది మా రెండు దేశాలకు సంబంధించినటువంటి ద్వైపాక్షిక వ్యవహారం మాత్రమే, ఇది మేము సాల్వ్ చేసుకోగలం, మీ మధ్యవర్తిత్వం మీ జోక్యం మాకు అవసరం లేదని చెప్పి భారత్ ఎన్నోసార్లు చెప్పింది. అయినప్పటికీ కూడా అమెరికా పదే పదే మేము ఇందులో దూరుతామని చెప్పి ప్రయత్నం చేసింది. తాజాగా ట్రంప్ కూడా పలు సందర్భాల్లో ఈ మాటని పాకిస్తాన్ భారత్ మధ్య నేనే యుద్ధాన్ని ఆపానని చెప్పి పలు సందర్భాల్లో అని చెప్పుకున్నారు. అయినప్పటికీ తాజాగా Asim Munir, Pakistan army chief field marshal Asim Munir America పర్యటనలో ఉంటూ ఉండగానే అతన్ని వైట్ హౌస్లో లంచ్కి కూడా ఇన్వైట్ చేశారు. ఆ సందర్భంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా ట్రంప్కి ఫోన్ కాల్ చేశారు. సుమారు 35 నిమిషాల పాటు ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరొకసారి ఇదే విషయాన్ని భారత్ పాకిస్తాన్ విషయంలో లేదా కశ్మీర్ విషయంలో మీ జోక్యం అవసరం లేదు, అలాగే యుద్ధం కూడా మేము అనుకున్నాం, భారత్ అనుకుంది కాబట్టి యుద్ధం ఆగింది తప్పితే మీ మీడియేషన్ వల్ల కాదు, India will never accept mediation అనేటువంటి విషయాన్ని విక్రమ్ మిస్త్రీ కూడా ఆ రోజున మీడియాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మీడియా బ్రీఫింగ్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మరొకసారి అదే విషయాన్ని మోదీ ట్రంప్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే అమెరికా అన్ని దేశాలను తన చెప్పు చేతుల్లో ఉంచుకునేటువంటి ప్రయత్నం ఎప్పుడు చేస్తుంది, భారత్ను కూడా అదేవిధంగా ఉంచేటువంటి ప్రయత్నం చేస్తుంది. కానీ భారత్ స్వతంత్రంగా వ్యవహరించేటువంటి దేశం, మా నిర్ణయాలు మేము తీసుకుంటామని చెప్పి మరోసారి చెప్పినట్టుగా అయింది. సో ఈ అసలు ఆ 35 నిమిషాల ఫోన్ కాల్ కన్వర్సేషన్లో ఏం మాట్లాడారు, ఈ అంశాన్ని గురించి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కందాడి పార్థసారథి గారు. పార్థసారథి గారు నమస్తే అండి.
నమస్కారం.
నిజంగా అంటే ఈ మీడియేషన్ అవసరం లేదు అనేటువంటి విషయం, ఇందులో అమెరికా ప్రమేయం లేదు అనేటువంటి విషయం మన మంత్రులందరూ మాట్లాడారు. కానీ ఫస్ట్ టైం ప్రధానమంత్రి మోదీ గారు చెప్పడం అనేది ఏ విధమైనటువంటి ఇండికేషన్ అమెరికాకు వెళ్తుంది? ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం అమెరికా పాకిస్తాన్ వైపు ఇంక్లైన్ అయినట్టుగా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. సో ఆ 35 మినిట్స్ కాల్లో ఏం జరిగింది?
ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చాలా స్పష్టంగా భారత్ పాక్ల మధ్య సమస్య అది ద్వైపాక్షిక సమస్య, ఇది మల్టీలేటరల్ ఇష్యూ కాదు, దీంట్లో మీడియేషన్ మేము యాక్సెప్ట్ చేయము. ఇది ఈరోజు కాదు, భారతదేశం యొక్క స్టాండు గత 4-5 దశాబ్దాలుగా భారత్ పాక్ల మధ్య ఏదైతే ఇందిరాగాంధీ హయాం నుంచి ఈ సమస్య అనేది ఈ రెండు దేశాలకు సంబంధించింది, మేమే పరిష్కరించుకుంటాం, ఎవరి మీడియేషన్ని మేము అంగీకరించము అన్నది చాలా స్పష్టంగా ఉంది. ఆ విషయాన్ని స్పష్టంగా ఈరోజు ప్రధానమంత్రి అమెరికా అధ్యక్షుడికి వివరించడం జరిగింది.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, భారత్ పాక్ల మధ్య గతంలో కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాలు జరిగిన ప్రతి సందర్భంలో ఆ ఉద్రిక్తతల్ని తగ్గించి యుద్ధాన్ని ఆపు చేయడానికి ఇరు దేశాల మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా సందర్భాల్లో ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాలు కొంతమేర ఫలించాయి, యుద్ధాలు కూడా ఆగాయి. అంటే ఆ యుద్ధాలకు సంబంధించిన లక్ష్యాలు నెరవేర్చిన తర్వాత, నెరవేరబడిన తర్వాత ఆగాయి కూడా. అందువల్ల మిత్రులు ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే ఇద్దరు మధ్యలో ఒకవేళ ఉద్రిక్త పరిస్థితులు ఉంటే మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇద్దరికి చల్లార్చే ప్రయత్నం చేస్తారు కానీ, అంతేగాని ఒప్పందాన్ని కుదిర్చే ప్రయత్నం ఎవరూ చేయలేరు. ఈ ట్రంప్ ఈ విషయంలో ఎక్కడో భారత్ని తక్కువ అంచనా వేయడం జరిగింది. తక్కువ అంచనా వేసి నేను దీన్ని ఆపేశాను, మీడియేట్ చేశానని చెప్పే ప్రయత్నం, క్రెడిట్ తీసుకునే ప్రయత్నం ఆయన చేశారు.
బిగ్ బ్రదర్ లాగా
ఆ విషయంలో భారతదేశం చాలా స్పష్టమైన వైఖరి ఇప్పటికే ప్రకటించింది. ఈరోజు ప్రధానమంత్రి చాలా సూటిగా ఎవరైతే ప్రకటిస్తున్నారో ఆ వ్యక్తికే స్పష్టం చేయడం జరిగింది. నరేంద్ర మోడీ చాలా సూటిగా మాట్లాడతారన్న విషయం ట్రంప్ కూడా చాలా సందర్భాల్లో అంగీకరించిన విషయమే. సో ఈరోజు స్పష్టంగా చెప్పిన తర్వాత ట్రంప్కి అర్థమై ఉండాలి, ఈ విషయంలో భారత్ ఎవరి జోక్యాన్ని అంగీకరించదు. ప్రపంచానికి అర్థమై ఉండాలి. భారతదేశంలోని ప్రతిపక్షాలకు కూడా దీని మీద ఇంకా సందేహాలు ఉండాల్సిన అవసరం లేదు. ఇది మొదటి అంశం. ఇక ట్రంప్ మాట్లాడడం అన్నదాని గురించి ఇప్పటికే ప్రపంచ దేశాలు పెద్దగా పట్టించుకోవడం మానేశాయి.
సీరియస్గా తీసుకోవడం మానేసి
సీరియస్గా ఆయన ఈరోజు నిన్న ఇరాన్తో మిత్రత్వం అంటాడు, ఈరోజు కొమైనీని నేను కాపాడుతానంటాడు, ఎల్లుండి కొమైనీని టార్గెట్ అంటాడు.
లేపేస్తా అంటాడు.
సో ట్రంప్ ఏంటంటే ఈరోజు మాట్లాడింది రేపు మాట్లాడడం లేదు. ట్రంప్కు ఒక అజెండా ఉంది, అజెండా ప్రకారమే అతను ముందుకెళ్తున్నాడు. ఆ అజెండాలో ఇరాన్ అనర్చడం అనేది ఒక ముఖ్యమైన అజెండా. ఆ ఇరాన్ అణచే దిశలో అతను పాకిస్తాన్ని దగ్గరికి తీసుకున్నాడు. రేపు ఆ అవసరం తీరిపోయింది అనుకోండి, పాకిస్తాన్ని 2 నిమిషాల్లో పక్కన పెట్టేయగలిగిన సమర్థుడు ట్రంప్. పాకిస్తాన్ని పిలిచి మరీ అవమానించి, ఈరోజు ఎలా అయితే మునీర్ని పిలిచి లంచ్ ఇచ్చి గౌరవం ఇచ్చాడో, రేపు అదే మునీర్ని ఎలానైతే జెలెన్స్కీని అవమానించాడో అలా అవమానించగలిగిన సమర్థత ఉన్న వ్యక్తి ట్రంప్.
లంచ్కి ఇన్వైట్ చేశాడు.
అందువల్ల ట్రంప్ చేసే పనులు అందరికీ తెలిసింది ఏంటంటే ఆ రోజు ఆయనకున్న ప్రయోజనాల దృష్ట్యానే ట్రంప్ మాట్లాడడం జరుగుతోంది. అంతేగాని ఒక దీర్ఘకాలిక వ్యూహం, సిద్ధాంతాలు ఇవన్నీ ఏమీ పెద్దగా మనకు కనిపించట్లేదు. ప్రపంచం కూడా సీరియస్గా తీసుకోవడం మానేసింది. ఇప్పుడు G7లో కూడా ట్రంప్ కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేశారు. యూక్రెయిన్ యుద్ధానికి సంబంధించి ఆయన ఎప్పుడైతే యూక్రెయిన్ యుద్ధం మీద చర్చ మొదలైందో ఆ సమయంలో ట్రంప్ G7 నుంచి వాషింగ్టన్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఈ ఇరాన్ను ఈ విషయాన్ని చర్చించడానికి ట్రంప్ ఇష్టపడలేదు అక్కడ. దీంతో ట్రంప్కి శాశ్వతంగా మిత్రదేశాలుగా ఉన్న యూరోపియన్ దేశాలకి, కెనడాకి మధ్య, మెక్సికో ఇటువంటి దేశాలకు మధ్య ఈరోజు విపరీతమైన దూరం పెరిగిపోయింది.
అందువల్ల ట్రంప్ని వాళ్ళు కూడా సీరియస్గా తీసుకోవడం మానేశారు. సో మనం ఎంతవరకు దాన్ని మన దగ్గర ఉన్న ప్రతిపక్షాలు సీరియస్గా తీసుకొని ఏదో రాజకీయ విమర్శలు చేయడానికి చేయడం తప్ప, సిమ్లా ఒప్పందం తర్వాత, సిమ్లా ఒప్పందం సందర్భంలో కూడా ఇందిరాగాంధీ చాలా స్పష్టంగా చెప్పింది, ఇది ద్వైపాక్షికంగానే మేము మాట్లాడుకుంటాం, పరిష్కరించుకుంటాం, మూడవ పార్టీ జోక్యాన్ని అంగీకరించమని స్పష్టంగా చెప్పింది.
అవసరం లేదు.
ఆ స్టాండు అటు పిమ్మట అధికారంలోకి వచ్చిన ఏ పార్టీ ప్రభుత్వం అయినా, అది మనకి దేవగౌడ ప్రభుత్వం కావచ్చు, చంద్రశేఖర్ ప్రభుత్వం కావచ్చు, ఆ తర్వాత వచ్చిన మన్మోహన్ సింగ్ ప్రభుత్వాలు కావచ్చు, వాజ్పేయి ప్రభుత్వం కావచ్చు, అందరూ ఒక స్టాండ్ని మెయింటైన్ చేసినప్పుడు ఈరోజు నరేంద్ర మోడీ వచ్చి ఉన్నట్టుండి దాన్ని మారుస్తాడు అని ఎవరైనా అనుకుంటే అది భ్రమే. ఎందుకంటే ఎప్పుడైతే మీరు మల్టీలేటరల్ లేదా వేరే దేశ జోక్యాన్ని ఆహ్వానిస్తారో సమస్య జటిలం అయిపోతుంది. అందువల్ల దానికి కార్గిల్ టైంలో కూడా చాలామంది రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించడానికి ప్రయత్నించారు, కానీ ఎవరు వచ్చి మేము ఒప్పందం కుదిర్చామని చెప్పలేదు, భారతదేశం కూడా అంగీకరించలేదు.
మీడియేషన్ చేస్తాం,
క్లారిటీ రెండు దేశాలకి ఉంది, కానీ ట్రంప్ దాన్ని ఏదో రాజకీయంగా తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం ఏదైతే చేశాడో అది ఈరోజు పెద్దగా ఎవరికి నచ్చని విషయమే, ఎవరు దాన్ని అంగీకరించట్లేదు, హర్షించడం లేదు. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి స్వయంగా ఎవరైతే ఈ మాటలు అంటున్నారో ఆయనకి స్పష్టంగా చెప్పారు. ఆ చెప్పిన విషయాన్ని విదేశాంగ శాఖ కార్యదర్శి సూటిగా అందరికీ వివరించాడు. ఇంకా ఈ విషయం మీద ఏదైతే ఉందో చర్చ జరుగుతుందో ఆ చర్చకి ఎక్కడైనా ఫుల్ స్టాప్ పెట్టి, పాకిస్తాన్ ఆ రోజు ఓటమి దిశగా, పాకిస్తాన్ మొదటి రోజు పైచేయి సాధించినట్లు కనిపించినా ఓటమి దిశగా పూర్తిగా మూడో రోజుకి సాగిపోయింది. పాకిస్తాన్ అంగీకరించింది, దాన్ని భారతదేశం అంగీకరించింది. చాలామంది అనొచ్చు భారతదేశం వెంటనే అంగీకరించకుండా ఈరోజు ఇజ్రాయెల్ చేస్తున్నట్టు 2-3 రోజులు కొనసాగించి ఇంకా పాకిస్తాన్ ఇబ్బంది పెట్టి చేసుంటే బాగుండేదేమో అన్నది.
కొంతకాలం కొనసాగించి ఉండాల్సి.
కానీ అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఆర్మీ లేదా ఆ రోజున్న సైనిక బలగాల అంచనా ఏమిటి, ప్రభుత్వం అంచనా ఏమిటి, వీళ్ళందరూ కూర్చొని ఒక సరైన నిర్ణయం తీసుకున్నారనే మనం అనుకోవాలి తప్ప ఏదో ఎవరో ఒత్తిడి చేశారు కాబట్టి అబ్రప్ట్గా నేను మానేశాను, అబ్రప్ట్గా లొంగిపోయాడు నరేంద్ర మోడీ అని ఏదైతే ఆరోపణలు ఉన్నాయో అవి సరైన వాస్తవాలు బయటికి వస్తాయి. అసలు సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. రేపు ట్రంప్ ఎట్లా భారతదేశానికి రావాల్సిన పరిస్థితి ఉంది 2-3 నెలల్లో. ఆ వచ్చేటప్పటికి ఇరాన్ సమస్య తేలిపోయి ఆ తర్వాత ట్రంప్ పాకిస్తాన్ పట్ల ఏం మాట్లాడతాడు అనేది కూడా మనకి తెలిసిపోతుంది. సో రాబోయే కొన్ని రోజుల్లో దీనికి సంబంధించిన వాస్తవాలన్నీ మనకి బయటకు వస్తాయి. భారతదేశం తన వైఖరి మరోమారు ప్రపంచానికి స్పష్టం చేసింది, పాకిస్తాన్కు స్పష్టం చేసింది.
అమెరికాకు కూడా చెప్పింది.
ఏదున్నా నువ్వు నేను తెలుసుకోవాల్సిందే. రెండవ అంశం ఇక్కడ భారత్ ఈ మొత్తం వ్యవహారంలో స్పష్టం చేసింది ఏంటి, తీవ్రవాదాన్ని మేము ఇంకా ప్రాక్సీ వార్గా పరిగణించము, నేరుగా యుద్ధంగానే పరిగణిస్తాము. It is a direct war, not a proxy war. ఆ తీవ్రవాదానికి మద్దతిచ్చే ఏ దేశమైనా దాన్ని మేము మా దేశం మీద యుద్ధం చేసిన దేశంగానే చూస్తాము, లేదా యుద్ధం చేస్తున్న దేశంగానే చూస్తాము. దానికి తగినట్లుగా నువ్వు తుపాకీ చూపిస్తే మేము ఫిరంగులతో దాడి చేస్తాం. ఈ విషయాన్ని కూడా ఈరోజు భారత్ స్పష్టంగా చెప్పింది. ఆపరేషన్ సింధూర్ తాత్కాలికంగా ఆపివేయబడింది తప్ప అది నిలిపివేయబడలేదు అన్న విషయం కూడా స్పష్టం చేశారు.
అవును
నువ్వు రేపు దీన్ని మళ్ళా తిరగదోడితే మేము మళ్ళా సిద్ధంగా ఉన్నాం, మేము కొనసాగిస్తాం.
అవును.
సో భారతదేశం ఈ విషయంలో కూడా తీవ్రవాదం అనే విషయంలో G7 సమావేశాల సందర్భంగా కూడా చాలా స్పష్టంగా చెప్పింది. తీవ్రవాదానికి ఒక సైడు మీరు VIP treatment ఇస్తూ రెండో వైపు దాన్ని తీవ్రవాదం అంటే ఊరుకునే పరిస్థితులు ఇప్పుడు లేవు అన్న విషయాన్ని నరేంద్ర మోడీ స్పష్టంగా చెప్పాడు.
కానీ ఒకటి కరెక్ట్ ఏంటంటే ట్రంప్ అలా మాట్లాడడానికి కొన్ని మల్టిపుల్ రీజన్స్ కనపడుతున్నాయి. ఒకటి, అమెరికా సుప్రీమసీని చాటుకోవడం, బిగ్ బ్రదర్ రోల్ ప్లే చేయాలి, అన్నిట్లో మేమే ఉండాలి, మా పాత్ర లేకుండా ప్రపంచంలో ఎక్కడేం జరగకూడదు, అదొక వైఖరి. రెండోది, అతను కూడా నోబెల్ పీస్ ప్రైజ్ రావాలనేటువంటి అది బరాక్ ఒబామా లాగా అతను 2009లో వచ్చింది, అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఆసిమ్ మునీర్ చేత he should be nominated for Nobel Peace Prize అని చెప్పి అతని చేత కూడా చెప్పించాడు. అదొక కోరిక అతనికి ఉంది. ఇట్లా ఏంటంటే ఈ బిగ్ బ్రదర్ రోల్ ప్లే చేయడము, సుప్రమసీ చాటుకోవడం కోసం అమెరికా ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ట్రంప్ ఈ డైలాగ్స్ అన్ని చేస్తున్నాడు. కానీ ఒకప్పటి భారత్ వేరు, ఇప్పుడున్నటువంటి భారత్ వేరు. అమెరికా ఆధిపత్యాన్ని మేము అంగీకరించము అనేటువంటి వైఖరిలో చాలా స్పష్టంగా మార్పు వచ్చిందని అయితే అనిపిస్తుంది.
ఇప్పుడు యూక్రెయిన్ రష్యా యుద్ధ సమయంలో బీడెన్ నేతృత్వంలోని అమెరికా ప్రభుత్వం భారత్ మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చింది. మీరు రష్యాకి మద్దతు ఇవ్వకూడదు. యూరోప్ దేశాలు చాలా తీవ్రమైన ఒత్తిడి చేశాయి. కానీ భారత్ ఎక్కడా తలొగ్గలేదు. భారత్ చాలా స్పష్టంగా చెప్పింది, నా దేశ ప్రయోజనాలు నాకు ప్రథమ ప్రాధాన్యం, మొట్టమొదటి ప్రయోజనం నా దేశం యొక్క ప్రయోజనాలు, అవి ఏవైతే ఉంటాయో వాటిల్ని నేను ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాతే మిగతా విషయాలు ఆలోచిస్తాను తప్ప నేను ఎవరికో సపోర్ట్ చేయడము, ఎవరికో దొంగచాటుగా ఇచ్చేయడము అన్నది నా పాలసీ కాదు. ఈ విషయం యుక్రెయిన్ రష్యా యుద్ధ సమయంలోనే చాలా స్పష్టంగా భారతదేశం చెప్పింది. ఆ విషయం బీడెన్కి అర్థమయ్యే మన మణిపూర్లో అల్లర్లు క్రియేట్ చేశారు, బంగ్లాదేశ్లో గవర్నమెంట్ని మార్చి మనల్ని ఇబ్బంది పెట్టారు అన్నది కూడా అమెరికన్ CIA చేసింది, దానికి బీడెను వీళ్ళందరి మద్దతు ఉంది అన్నది కూడా మనందరికీ స్పష్టంగా తెలిసిన విషయమే. సో ఆ రోజు అంత స్పష్టంగా ఉన్న భారతదేశం ఈరోజు ట్రంప్ రాగానే ఆయన చెప్పంగానే మారిపోతుందని ఎవడైనా అనుకుంటే అది పొరపాటే.
ఎట్లా మారుతుంది? మారదు. భారతదేశం తన సర్వస్వతంత్ర వైఖరిని, దేశ ప్రయోజనాలనే మొట్టమొదటి ప్రాధాన్యంగా గుర్తించి ముందుకెళ్తున్నది. గతంలో లాగా భారతదేశం బలహీన దేశం కాదు.
లేదు, ఇప్పుడు లేదు.
నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈరోజు గుర్తింపుబడి ఒక సమర్థవంతమైన నాయకత్వం, స్థిరమైన నాయకత్వం, సమర్థవంతమైన నాయకత్వంతో పాటు గత 10 ఏళ్లుగా కొనసాగుతున్న స్థిరమైన నాయకత్వం, స్థిరమైన ప్రభుత్వం ఉన్న వేళ ఈరోజు నువ్వు చెప్పినట్లు భారతదేశం ఆడుతుంది అని ఒకవేళ ట్రంప్ పొరపాటు పడితే ట్రంప్తో పాటు మిగతా దేశాలు కూడా, యూరోపియన్ దేశాలు కూడా అదే అనుకున్నాయి, భారతదేశాన్ని మనం లొంగ తీసుకోవచ్చని.
కరెక్ట్.
ఎక్కడా భారతదేశం లొంగదు. ఈరోజు ఏమైంది? భారతే మంచి మిత్రుడు అని యూరోపియన్ దేశాలు అనుకునే పరిస్థితికి ఈరోజు ట్రంప్ తీసుకొచ్చాడు.
And correct,
ఎందుకంటే స్థిరత్వం కావాలి దేనికైనా. రోజుకొక మాట మాట్లాడతానంటే ఎట్లా కుదురుతుంది?
exactly. And Vikram Misri media బ్రీఫింగ్లో ఇంకో మాట కూడా చెప్పారు. ఆ 35 నిమిషాలు ఏం మాట్లాడారు అనే దానికి సంబంధించి JD Vance, America vice president JD Vance కూడా కాల్ చేశారు జయశంకర్ గారికి, లేకపోతే మొత్తానికి మోదీ గారికి కాల్ చేశారు. మీరు కనుక పాకిస్తాన్ మీద అటాక్ చేస్తే పాకిస్తాన్ భారత్ పైన చాలా పెద్ద స్థాయిలో అటాక్ చేస్తుంది, అండ్ న్యూక్లియర్ వెపన్స్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి కదని చెప్పి బెదిరించేటువంటి ప్రయత్నం చేశారు. సరే, వాళ్ళు దాడి చేస్తే చేయనివ్వండి, వాళ్ళు దాడి చేసిన దానికి రెండింతలో మేము తిరిగి రెట్టింపు ఇవ్వగల కెపాసిటీ మాకుంది, కాబట్టి ఇందులో మీ సలహా ఏం అక్కర్లేదని చెప్పి ఒక విధంగా జేడీ వాన్స్ కూడా చాలా గట్టిగా చెప్పినట్టుగా విక్రమ్ మిస్త్రీ ఓపెన్గానే చెప్పారు. సో ఇది నచ్చటం లేదు అమెరికాకి బహుశా. ఈ మనం ఎదగడము, మీరు అన్నట్టు 4th largest ఎకానమీగా అవతరించాము, మేబీ ఒక 1 ఇయర్లోనో 1.5 ఇయర్లోనో థర్డ్ ప్లేస్ కూడా వెళ్తాం, నో డౌట్. సో ఈ భారత్ ఎదగడం అనేది అమెరికాకి నచ్చటం లేదన్నట్టుగా కనిపిస్తుంది.
భారత్ ఎదగడం ఒకటి పాశ్చాత్య దేశాలకి నచ్చడం లేదు.
నచ్చదు.
అది మొట్టమొదటి నుంచి మనం దాన్ని ఎదగనీయకుండా ఎన్ని కుట్రలు చేయాలో, ఎన్ని అడ్డంకులు సృష్టించాలో సృష్టిస్తున్నారు.
కరెక్ట్
ఒక ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదగడం వీళ్ళకి ఇష్టం లేదు, అది మొట్టమొదటి అంశం. రెండవది, భారత్ సర్వస్వతంత్రమైన విదేశాంగ విధానాన్ని ఇంటర్నేషనల్ రిలేషన్స్కి సంబంధించి ఏదైతే పాటిస్తోందో అది నచ్చడం లేదు. వీళ్ళందరూ ఏమనుకున్నారంటే భారత్కి చైనాకి శత్రుత్వం ఉంది కాబట్టి భారత్ మనతో మన స్నేహం కోసం ముందుకొస్తుంది, రష్యాని పక్కన పెడుతుంది అనుకుంటున్నారు. కానీ భారత్ ఆ క్షణంలో తన దేశానికి ఏదైతే అవసరమో ఆ నిర్ణయాలే తీసుకుంటుందని స్పష్టం చేస్తోంది. అది కూడా వీళ్ళకి నచ్చడం లేదు. ఇప్పుడు ఒకటి నచ్చడం లేదు, న్యూక్లియర్ దీని గురించి బెదిరించారు.
కరెక్ట్.
చివరికి ఏమైంది? పాకిస్తాన్ న్యూక్లియర్ బేసెస్ మీద కూడా దాడి జరిగింది. అది మనం కన్ఫర్మ్ చేయకపోయినా దాడి జరిగిందన్న వార్తలు, వదంతులు అన్నీ వినవచ్చాయి. ఈరోజు ఇజ్రాయెల్ ఇరాన్ న్యూక్లియర్ బేసెస్ మీద దాడి చేస్తోంది. ఏమవుతుంది?
ఇప్పుడు పాకిస్తాన్ ఎన్ని రోజులు, ఇప్పుడు మనకి సామెతలు ఉన్నాయి, మనం అణిచే కొంది అది వెనక్కి లేచి వస్తుంది అన్నట్టు.
అవును
ఎన్ని రోజులు నువ్వు ఆటం బాంబు, ఒక ఆటం బాంబు నువ్వు వేస్తే నేను రెండు వేస్తాను, నా దగ్గర కూడా ఉన్నాయి కదా.
అవును
నువ్వు ఏ ఆటం బాంబు గురించి అయితే భారత్ని బెదిరిస్తున్నావో నా దగ్గర కూడా ఉన్నాయి, పోతే ఇద్దరం పోతాం.
అవును, అంతే,
నీకు తెలివి లేనప్పుడు నేను అట్లనే ప్రవర్తిస్తాను.
తప్పదు. అదే బుల్లెట్కి బుల్లెట్తోనే సమాధానం చెబుతాం.
అందువల్ల ఏంటంటే సమాధానం. అందువల్ల ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇద్దరం సమానమే న్యూక్లియర్ దీంట్లో. నీ దగ్గర ఉన్న న్యూక్లియర్ వార్ హెడ్స్ ఎంత సమర్థవంతమో మాకు తెలియదు, మా దగ్గర ఉన్నవైతే సమర్థవంతమైన న్యూక్లియర్ వార్ హెడ్స్ అనేవి భారతదేశానికి చాలా స్పష్టంగా తెలుసు. ఎందుకంటే మొన్న మన ఆపరేషన్ సింధూర్లో చైనా ఆయుధాలు తీసుకొని ఎంత సక్సెస్ అయ్యారో మనకు తెలుసు. నిజంగా వాళ్ళ దగ్గర అంత సామర్థ్యం ఉంటే, ఇక్కడ దీన్ని ఎగ్జాంపుల్గా తీసుకుంటే నిజంగా న్యూక్లియర్ ఆర్ట్స్ రేపు అవి పనిచేసేవా పనిచేయనివా కూడా తేలిపోతుంది ఒకసారి ఏదో జరిగితే.
ఎగ్జాక్ట్లీ.
అందువల్ల ఏంటంటే ఇంకా మీదట ఆ బెదిరింపులు ఇప్పటికే భారత్ చాలా స్పష్టంగా చెప్పింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆపిన తర్వాత రెండో రోజు చాలా స్పష్టంగా చెప్పాడు, ఈ ఆటం బాంబులు అణుబాంబులు వీటిల్ని చూసి బెదిరే పరిస్థితి లేదు, దాన్ని కూడా మేము ఈసారి స్పష్టం చేసేసాం, మీకు సమాధానం చెప్పామని.
అవును
అందువల్ల జేడీ వ్యాన్సు ఇది ఎప్పటి నుంచో రెండు న్యూక్లియర్ దేశాల మధ్య ఉద్రిక్తతలు అని ప్రపంచం ఏదైతే పాశ్చాత్య దేశాల ప్రపంచం వెస్ట్రన్ మీడియా సృష్టిస్తోందో ఇంకా దానికి భయపడే పరిస్థితి లేదు. ఈరోజు ఇజ్రాయెల్ ఏం చేస్తుంది?
అవును
మరీ నువ్వు అణిచివేసి తొక్కివేసి నేను చెప్పినట్లే చెయ్యాలి అని అంటే ఎవరైనా తిరగబడతారు. ఆ తిరగబడిన దాన్ని ఇదే నువ్వు ఇంకా బెదిరింపులు ఆపి నువ్వు చేతనైతే అవతల దేశంలో జోక్యం చేసుకోవద్దని పాకిస్తాన్కి చెప్పండి. నీకు చేతనైతే నువ్వు నిజంగా పాకిస్తాన్కి నీకు మిత్రదేశం అయితే మీరు చేయాల్సింది అది.
అవును,
అంతేగాని నీ ప్రయోజనాల దృష్ట్యా సంకలో పెట్టుకుని పాకిస్తాన్ జనరల్ని ఇంకోవైపు నువ్వు నాకు నీతులు చెప్తా ఉంటే కుదరదు.
కుదరదు,
వినడానికి ఇక్కడ ప్రభుత్వం కూడా సిద్ధంగా లేదు.
సిద్ధంగా లేదు.
గత ప్రభుత్వాలు కాదు, బలహీనమైన ప్రభుత్వాలు కాదు, బలమైన ప్రభుత్వం, బలమైన నాయకుడు ఉన్న ప్రభుత్వం కాబట్టి వినదు భారతదేశం. ఈరోజు భారతదేశానికి కూడా శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. భారత్ యొక్క డిఫెన్స్ ఎక్విప్మెంట్ యొక్క కెపాసిటీస్ మొన్న ఆపరేషన్ సింధూర్లో చూపించడం జరిగింది.
ఎవరో చేతిలో మనం పప్పెట్ కాదు.
కాదు ఉండేవి అది మనం గత ప్రభుత్వాలు ఇందిరాగాంధీ హయాం నుంచి, ఇందిరాగాంధీ చాలా వరకు, ఇందిరాగాంధీ తర్వాత అది పివి నరసింహరావు హయాం కావచ్చు, వాజ్పేయి హయాం కావచ్చు, మధ్యలో కొంతకాలం దేవగౌడ, గుజరాల్ ఇవి తప్పినా ఎవరూ కూడా ఏ రోజు ఒకవైపు మొగ్గు చూపలేదండి.
గత ప్రభుత్వాలు ఉండేవేమో అలా ఉండే.
ఆ విషయంలో మనం అందరు ప్రధానమంత్రుల్ని గట్టిగానే ఆర్థిక ప్రయోజనాల దృష్ట్యా అమెరికాకి దగ్గర కావడం లేదా రష్యాకి దగ్గర కావడం జరిగినా కానీ అయ్యారు.
చైనా విషయంలో కొంత బెండ్ అయ్యారు. చైనా విషయంలో కొంత బెండ్ అయ్యారు.
కానీ పూర్తిగా ఏ రోజు మనం అమెరికాకి తొత్తుగా మారలేదు, అట్లని రష్యాని పూర్తిగా వెనకేసుకుని రాలేదు.
అవును.
ఆ విషయంలో భారత్ స్పష్టంగా ఉంది. నరేంద్ర మోడీ దాన్ని ఇంకాస్త క్లారిటీతో స్పష్టమైన నీతి ప్రకటించాడు ఆయన. ఇది నాకు రాబోయే భారతదేశం యొక్క రోడ్ మ్యాప్, భవిష్యత్తులో భారతదేశం తీవ్రవాదానికి మద్దతు ఇచ్చే వాళ్ళ విషయంలో ఇలా చేస్తుంది, నా విదేశాంగ విధానంలో ఇండియా is first అనేది ప్రయారిటీ. ఈ డాక్టరీన్ ఏదైతే ఇప్పుడు కొత్తగా మోడీ డాక్టరీన్ అని అంటున్నారో దీన్ని చాలా స్పష్టంగా భారతదేశం అమలు చేస్తుంది. ఎవరైనా వచ్చి దాన్ని మేము ఈజీగా బ్యాలెన్స్ చేయగలం అనుకుంటే అది అంత సులభం కాదు. ఈరోజు స్పష్టంగా అయిపోయింది కదా. ఈరోజు నువ్వు మునీర్ని పిలిచావు, ఎందుకు పిలిచావో ప్రపంచానికి తెలిసిపోయింది. ఇరాన్ కోసము నువ్వు ఈరోజు పాకిస్తాన్ని బలి చేయడానికి సిద్ధమైపోయావు.
తెలిసిపోయింది
ప్రపంచం ముందు ఈరోజు అందరికీ తెలిసిందే కదా, కేవలం ఇరాన్ కోసం నువ్వు ఈరోజు పాకిస్తాన్ని సంకలో వేసుకుని మునీర్ని తీసుకొచ్చి నీ వైట్ హౌస్లో నువ్వు భోజనం పెట్టించి అవసరమైతే నువ్వు నాకు సహాయం చేస్తే నిన్ను అధ్యక్ష పదవిలో కూర్చోబెడతారని చెప్పి, అంటే దాని అర్థమైంది ఈరోజు ఇస్లామిక్ దేశాలైన రెండింటి మధ్యలో చిచ్చు పెట్టే ప్రయత్నం ట్రంప్ చేసినట్టే కదా.
అంతే,
సో పాకిస్తాన్ క్రెడిబిలిటీ ఎక్కడికి పోయింది? పాకిస్తాన్ని ఇరాన్ రేపు నమ్ముతుందా? నమ్మదు. అందువల్ల ఏంటంటే వాళ్ళు కేవలం వాళ్ళ ప్రయోజనాల కోసమే చేస్తున్నారన్న విషయం అందరికీ తెలుసు.
ప్రపంచానికి కూడా అర్థమైంది.
రేపేమవుతుంది, రేపు ట్రంప్ ఏం చేస్తాడు అన్నది కూడా ఎవరికి ఊహకు అందని విషయం. అందువల్ల ట్రంప్ మాటల్ని పట్టుకొని మనం ఒక నీతిని భారతదేశం మార్చుకుంటుంది, భారతదేశం ఏదో వినేసింది అని ఎవరైనా అనుకుంటే అది భ్రమ మాత్రమే.
ఈ దెబ్బతో విపక్షాలకు కూడా చాలా గట్టి రిప్లై ఇచ్చినట్టుంది. కొద్ది రోజుల కింద రాహుల్ గాంధీ గారు మాట్లాడారు, నరేంద్ర సరెండర్ అనే ప్రచారం తీసుకొచ్చారు, తేలిపోయింది. ఎందుకంటే అమెరికా చెప్తే లేదా ట్రంప్ చెప్తే వినే రోజులు కాదు ఇది, వినే పరిస్థితి కూడా లేదు. మనం ఆపాలనుకున్నాం కాబట్టి మన దేశ ప్రయోజనాల రీత్యా అది కూడా వాళ్ళు సరెండర్ అయ్యారు కాబట్టి ఆపాం. సో విపక్షాలకు కూడా దీంతో ఒక పంచే ఒక పంచ్ ఇచ్చినట్టుగానే
విపక్షాలకి ఇప్పటికే అర్థమైంది.
అర్థమైంది
ఇప్పుడు శశి తరూర్ ఏం మాట్లాడుతున్నాడు? అంతేకాకుండా కాంగ్రెస్ సభ్యులు ముగ్గురు ఎవరైతే మన డెలిగేషన్స్లో భాగంగా వెళ్ళారో వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? డిఎంకే ఎంపీ వెళ్ళారు కదా, టీఎంసీ ఎంపీ వెళ్ళారు కదా, బీజేడీ ఎంపీ వెళ్ళారు కదా, వాళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళందరూ వెళ్ళి వచ్చింది. ఈరోజు కూడా శశి తరూర్ ఈ విషయంలో నాకు పార్టీకి భిన్నాభిప్రాయం ఉందని త్రివేంద్రంలో మాట్లాడాడు. సో కాంగ్రెస్ పార్టీ రాజకీయ అవసరాల కోసం కొన్ని చేస్తోంది, అది ప్రపంచానికి అర్థమవుతోంది.
కోసం అంతే.
ఎన్ని రోజులు చేస్తారు? రేపో మాపో ట్రంప్ ఇక్కడికి వచ్చి క్వాడ్ సమావేశానికి నేను ప్రకటించలేదంటే రాహుల్ గాంధీ ఎక్కడ తలపెట్టుకుంటాడు?
అవును, ఇప్పటికే సైలెంట్ అయిపోయారు అనుకుంటే అది వేరే మాట.
సో రాజకీయాల్లో ఎస్పెషల్లీ ఇంటర్నేషనల్ అఫైర్స్లో మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. డొమెస్టిక్ పాలిటిక్స్, ఇంటర్నేషనల్ పాలిటిక్స్లో దానికి తగ్గట్లుగా మనం బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది రాహుల్ గాంధీకి లేదు మొదటి నుంచి. ఆయన ప్రతిసారి బయట దేశం వెళ్ళి మన దేశాన్ని విమర్శించడం అనేది మనం 4-5 ఏళ్ళుగా చూస్తున్నాం.
అది not surprise.
సో రాహుల్ గాంధీ నెమ్మదిగా నేర్చుకోవాలి.
Yeah correct,
ఇప్పుడు ఆయన కాన్స్టిట్యూషన్ పొజిషన్లో కూడా ఉన్నాడు, మొన్నటిదాకా లేడు. ఈ టర్మ్లో లీడర్ ఆఫ్ అపోజిషన్గా it is a constitutional position, దాంట్లో ఉన్నాడు కాబట్టి మాట్లాడడం నేర్చుకోవాలి ఆయన.
LOP correct.
Congress party అట్లనే సాగుతూ ఉంటుంది.
Thank you Parthasarathi గారు, ధన్యవాదాలు, thank you.
నమస్కారం.
సో ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసినటువంటి ఒక్క కాల్తో ఒకవైపు పాకిస్తాన్కి, ఇంకోవైపు అమెరికాకి, అలాగే మిగిలిన వెస్ట్రన్ కంట్రీస్ అన్నిటికీ కూడా ఒక హెచ్చరిక. ఇది ఒకప్పటి భారత్ కాదు, ఇది నయా భారత్. అలాగే విపక్షాలు గతంలో చేసినటువంటి ప్రచారాన్ని కూడా ఈ కాల్తో మోదీ తిప్పికొట్టారు. సో ఇది మోదీ దౌత్య నీతికి మరొక మంచి ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. భారత్ ఇదే విధంగా ఇంకా శక్తివంతంగా మనం తయారు కావాలని ఆశిద్దాం. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలు కూడా తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో చెప్పొచ్చు, తెలియజేయచ్చు. NHTV nationalist hub group of ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.